Godavari news కి స్వాగతం. నరసాపురం టౌన్ పద్నాలుగవ వార్డు అంకాని వారి పాలెంలో వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ప్రతి ఏడాది ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేయిస్తారు. పట్టణానికి చెందిన పెమ్మాడి నాగరాజు హైదరాబాద్ నుండి తెచ్చిన మూడు వేల నెమలి ఈకలు తెచ్చి కుమారస్వామి అవతారంలో వినాయకుడిని, ఆయన వాహనం నెమలి తయారు చేశారు. తయారు చేయడానికి ఎనభై వేల రూపాయలు ఖర్చు అయ్యిందని నిర్వాహకులు తెలిపారు. నెమలి పింఛాలతో తయారు చేసిన విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో అంకన్వారిపాలెంలో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నెమలి ఈకలతో మనకి వినాయకుడిని అలంకరించినట్టు జరిగింది. సో ఇక్కడ వాళ్ళతో మాట్లాడదాం కొద్దిగా.
పదిహేడు వసంత అండి ఇది. పదిహేడు నెమిలీకలతోటి మొత్తం తయారు చేశాను సార్. మొత్తం ఇరవై జన కుర్రోళ్ళండి. ఇక్కడ పెమ్మాడి నాగరాజ్ అని శిల్పి అతను తయారు చేస్తారు సార్. ఒకసారి పసుపు కొమ్ములు చేసాం సార్, ఒకసారి నవధాన్యాలు, రకరకాలుగా ఐదు ఉత్సవాలు చేశాను. మూడు తలకాయలతోటి అదే అండి. పెద్ద విగ్రహం అండి అది, చాలా ఘనంగా ఊరేగింది. అప్పుడే మొత్తం దేశం అంతా తెలిసినట్టు తెలిసిందండి. ఆ విగ్రహం అక్కడ తయారు చేశారు. లేగలేదండి, కప్పీలు మొత్తాన్ని పట్టుకొచ్చాను, అట్లు కూడా లేగలేదు. అప్పుడు తానం వెళ్ళి తానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు విగ్రహం లేచిందండి.
ఏ విగ్రహం అండి అది?
అది విఘ్నేశ్వరుదండి. మూడు మూడు తలకాయలండి. చే ఇక్కడ తయారు చేసిందండి. అన్నీ ఇక్కడ తయారండి. మొత్తం ఐదు దాకా చేసాం. నవధాన్యాలు, గాజులు ఇవన్నీ చేసామండి.
పసుపు కొమ్ములు.
పసుపు కొమ్ములు, ఇప్పుడు నెమిలికలు, ఇది మొత్తం ఐదు చేసాం సార్.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం అండి. నరసాపురం తర్వాత పదిహే పద్నాలుగో వార్డు ఇది, అంకనవారిపాలెం. ఈ గ్రామం సంబంధించిన ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ప్రతి సంవత్సరం కూడా ఒక విచిత్రంగా ఎవరూ చేయలేనంత విధంగా ప్రతి సంవత్సరం కూడా ఒక రకం ఒక్కొక్క రకంగాను విగ్రహాన్ని తయారు చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. చాలా బాగా చేస్తారు అందరూ కూడా. చాలా సంతోషం అండి.